ముఖ్యమంత్రి కేసీఆర్ చేస్తున్న అభివృద్ధి పనులకు ఆకర్షితులై జగిత్యాల జిల్లా మెట్పల్లి బీఆర్ఎస్ కార్యాలయంలోని ఇబ్రహీంపట్నం మండలం మూలరాంపూర్ గ్రామానికి చెందినటువంటి సుమారు 100 మంది కోరుట్ల ఎమ్మెల్యే విద్యాసాగర్ రావు సమక్షంలో బీఆర్ఎస్ లో చేరారు. వారికి ఎమ్మెల్యే కండువా కప్పి పార్టీలోకి ఆహ్వానించారు.
గౌరవ ముఖ్యమంత్రి గారు కేసీఆర్ గారు చేసే కార్యక్రమాలకు ప్రజలకు అందుబాటులో ఉండే ప్రభుత్వం కనుక దానికి అందరూ ఆకర్షితులై మూలరాంపూర్ గ్రామంలో మొదటి నుంచి కూడా మంచి గ్రామం, గోదావరి పక్కనున్న గ్రామం. అక్కడ భూములు పోతే కూడా ఇమీడియట్గా 15 నెలల లోపలనే డబ్బులు కూడా ఇప్పించడం జరిగింది. గ్రామంలో ప్రతి ఒక్కరం కూడా ప్రతి ఇంటికి కూడా మేము అందరం కలిసి టీఆర్ఎస్లో ఉంటామని చెప్పి వచ్చిన మా యువకులందరికీ కూడా స్వాగతం పలుకుతున్నా. అందరు కూడా కాపాడుకుంటాం, మీ పనులు ఏమైనా చేసి పెడతాం మేము తప్పక. గ్రామాన్ని కూడా అన్ని విధాలు అభివృద్ధి చేస్తాము. దాదాపు 40 లక్షల సీసీ రోడ్స్ కూడా ఇచ్చినాం ఇప్పుడు ఇంతకుముందు. అదేవిధంగా మన ఊరు మనబడి కూడా స్కూల్ పని పూర్తి అవుతున్నది. మొన్న దురదృష్టవశాత్తు సర్పంచ్ గారు జరపగానే ఉప సర్పంచ్ గారిని సర్పంచ్గా చేసడం జరిగింది. ఆయన కూడా
సైడ్ వాళ్ళకి ఇంకా ఇప్పటికి కూడా భూముల డబ్బులు రాలేవు. మాకు దాదాపు 3-4 సంవత్సరాల క్రితమే ఎకరాకు 10 లక్షలు అప్పుడే ఇవ్వడం జరిగింది. ఆ కృతజ్ఞతతోటి ఇంకా ప్లస్ మా ఊళ్ళో సీసీ రోడ్లు కూడా ప్రతి వీధి వీధికి సీసీ రోడ్ అయింది. బాగా అభివృద్ధి చెందింది మూలరాంపూర్ ఇప్పుడు ప్రస్తుతానికి. అవన్నిటికీ మేము ఆకర్షితులమై ఈరోజు సార్ తరపున బీఆర్ఎస్లో చేద్దామని వచ్చినాం. ఇక మూలరాంపూర్లో ఇప్పటికీ ఏ పార్టీ కూడా లేదు, మొత్తం 100కి 100% కూడా బీఆర్ఎస్ పార్టీ ఉంటుంది. ఇక్కడ నుంచి ప్రతి కార్యకర్త కూడా బీఆర్ఎస్ తరపున ఎలాంటి పని చేయాలనో మేము అందరం సార్కు ఎలాంటి సహకారం ఫుల్ సపోర్ట్ ఉంటుంది. ఇక్కడ నుంచి
ఎంతమంది చేరారు ఇప్పుడు?
దాదాపు 60 నుంచి 70 మంది మీ రోజు వచ్చినాము. వీళ్ళంతా అందరూ ఇష్టం కొద్ది వచ్చిన ఎవరు పిలిస్తే కూడా రాలేరు. మూలరాంపూర్ అందరం ఒక నిర్ణయం తీసుకొని ఇక నుంచి మనం అందరం ఒకటే పార్టీ తరపున పనిచేద్దాం. ఒక పార్టీ తరపున పనిచేస్తే మనకు వచ్చే పనులు కూడా స్పీడ్గా జరుగుతాయి. 4 పార్టీలు వద్దు, మనం ఉన్న చిన్న ఊరు ఇప్పటికీ ఇంత అభివృద్ధి చేసింది. సీసీ రోడ్లు అయితే ప్రతి రోడ్డు ప్రతి వీధి వీధికి సీసీ రోడ్ అయిపోయింది. సార్ కూడా మా ఊరిని దత్తత తీసుకున్నాడు. ఏదైతే దత్తత తీసుకున్నాడో.